జై శ్రీమన్నారాయణ. మనము మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు పరీక్షిత్తునకు శుకయోగి విష్ణు సేవ ప్రాశస్త్యము చెప్పుట అనే ఘట్టాన్ని పారాయణం చేద్దాము. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ కథలు. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మునిసత్తమా, త్రినేత్రుడైన పరమశివుణ్ణి కొలిచే దేవతలలో మన శుకయోగీంద్రుణ్ణి పరీక్షిత్ మహారాజు అడుగుతుండు. మునిసత్తమ, త్రినేత్రుడైన పరమశివుణ్ణి కొలిచే దేవతలలో మానవులలో ఎవరైనా సరే అనేక వస్తు వాహనాలతో సకల సిరి సంపదలతో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారు కదా. లక్ష్మీనాథుడైన విష్ణుమూర్తిని అత్యంత భక్తితో సేవించే పుణ్యాత్ములైన మునీంద్రులు ఎప్పుడూ పేదవారిగానే ఉంటారు. దీనికి గల కారణం తెలియజెప్పండి మహాత్మా అని పరీక్షిత్తు ప్రశ్నించగా ఆ మహారాజును చూసి శుకయోగి ఈ విధంగా చెప్పసాగాడు. నీలకంఠుడైన పరమేశ్వరుడు మహాశక్తిమంతుడు, క్రియాగుణంలో ప్రసిద్ధుడు. అందుచేత శంకరుణ్ణి కొలిచే వారికి అఖండమైన సిరి సంపదలు లభిస్తాయి. వారు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. విష్ణువు సత్వ రజస్తమో గుణాలకు అతీతమైన వాడు, అనంతుడు, పరమపురుషుడు, అచ్యుతుడు, పురుషోత్తముడు, ఆదిపురుషుడు, పాపరహితుడు. శ్రీహరిని కొలిచేవారు కూడా రాగాదులు లేనివారే. హరిభక్తులు నిష్కాములై ప్రకాశిస్తూ ఉంటారు. వారికి ఏ భోగ ఏ భోగభాగ్యాల మీద ఆసక్తి కలగదు. వరమును కూడా కోరరు. పరీక్షిత్ మహారాజా, ధర్మరాజు అశ్వమేధ యాగం చేసిన తరువాత మహిమాన్వితమైన సాత్విక కథలు తెలుసుకుందామనుకున్నాడు. అనుకున్నట్లే నారద మహర్షిని అడిగి అనేక పుణ్యగాథలు విన్నాడు. తరువాత ధర్మరాజు శ్రీకృష్ణుని చూసి, ఇప్పుడు నీవు నన్ను అడిగినట్లే భక్తితో తన సందేహాన్ని తీర్చమని అడిగాడు. దానికి శ్రీకృష్ణుడు చిరునవ్వులు చిందిస్తూ ధర్మరాజుతో ఈ విధంగా చెప్పసాగాడు. ధర్మరాజా, నా అనుగ్రహం ఎవరి మీద పడుతుందో ఆ ఉత్తమ భక్తుని సమస్త సంపదలు క్రమక్రమంగా నేను లేకుండా చేస్తాను. అతడప్పుడు ధనహీనుడై బాధలకు గురి అవుతాడు. సిరి సంపదలు హరించుకుపోయిన కారణంగా బంధువులందరూ అతనిని వదిలేస్తారు. ఆ విధంగా అతడు ఆపదకు లోనై ఏమీ చేయలేక నిత్యం చేసే గృహ కార్యాలన్నీ వదిలి నా భక్తులతో సఖ్యం చేస్తాడు. క్రమంగా ఆత్మజ్ఞానాన్ని పొంది నాకు చేరువవుతాడు. తర్వాత కొంతకాలానికి అవ్యయమైన మోక్ష పదమంటే ఏమిటో తెలుసుకుంటాడు. చివరకు సారూప్య ముక్తిని పొందుతాడు. విష్ణు భక్తుడు విష్ణురూపుడై విష్ణు సన్నిధానంలో పరమానందాన్ని అనుభవిస్తాడు. అందుచేత రాజా, జనులు నా సేవ మిక్కిలి కఠినమైనదని భావించి ఆ విధానాన్ని వదిలి ఇతర దేవతలను కొలుస్తూ ఉంటారు.
ఆ జనులు అన్య దేవతలను సేవించి వారిచ్చిన వరాలు, సిరి సంపదలు, అధికారాలు శాశ్వతాలని తలపోస్తారు, భోగభాగ్యాలను అనుభవిస్తారు. కృతజ్ఞులై తమకు వరాలిచ్చి తమను ఉన్నత స్థాయికి తెచ్చిన ఆ దేవతలనే చివరకు మర్చిపోతారు. ధర్మరాజా, నీవు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఒక కథ చెబుతాను, అది వింటే నీ సందేహం తీరిపోతుందని కృష్ణుడు చెప్పసాగాడు. శివద్రోహం చేయబూనిన వృకాసురుడు విష్ణు మాయచే నశించుట. పూర్వము శుకుడు అనే ఒక దైత్యుడు ఉండేవాడు. అతని పుత్రుడు వృకుడు. ఆ వృకాసురుడు పరమ దుర్మార్గుడు, సజ్జనులను ఎప్పుడూ బాధిస్తూ ఉండేవాడు. అతడు ఒక రోజున దేవముని వద్దకు వెళ్ళాలని అనుకున్నాడు. అలా అనుకొని వెళ్ళి నారద మహర్షిని చూశాడు. రెండు చేతులు జోడించి నారద మహర్షికి నమస్కరించాడు. మునీంద్ర, దివిశాల నారద మహర్షి, నన్ను కరుణించి నా ప్రశ్నకు సమాధానం చెప్పండి. శుభాలు ఇచ్చే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఎవరు ఎక్కువ దయామయులు? త్రిమూర్తులలో తమను కొలిచే భక్తులకు ఎవరు శీఘ్రకాలంలో శీఘ్రకాలంలో వారికి ఇష్టమైన వరాలను ప్రసాదిస్తారు చెప్పండి అని అడిగిన రుకాసురుణ్ణి చూసి నారదుడు ఇలా చెప్పాడు. వృకాసురా, విను. దుష్టుల పట్ల కోపాన్ని, సద్గుణశీలుర పట్ల దయను వెనువెంటనే చూపే దేవుడు త్రిమూర్తులలో శివుడు ఒక్కడే. ఈ సంగతి గ్రహించిన బాణాసురుడు, రావణాసురుడు మొదలైన రాక్షస రాజులు శంకరుణ్ణి అత్యంత భక్తితో కొలిచి సాటిలేని సంపదలను, చక్ర చక్రవర్తిత్వాన్ని పొంది ప్రసిద్ధి చెందారు. నీవు కూడా ఆ పరమేశ్వరుణ్ణి సేవించు. ఆ పార్వతీనాథుని కరుణ వల్ల నీవు కోరిన కోరికలన్నీ వెంటనే ఫలిస్తాయి అని నారదుడు చెప్పగానే వృకాసురుడు తక్షణమే శంకరుణ్ణి గూర్చి తపస్సు చేయడానికి బయలుదేరాడు. రుకుడు కేదా రుకుడు కేదార తీర్థానికి వెళ్ళి ఉగ్రమైన నియతితో శివుని గూర్చి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. మహాసాహసంతో సమస్త లోకాలు ఆశ్చర్యపడేలా ఘోర తపస్సులో లీనమయ్యాడు. దయామయుడు, వరదుడు, నీలకంధరుడు, పార్వతీనాథుడైన శివుని గురించి వృకుడు చేస్తున్న తపస్సు శిఖరాగ్రాన్ని చేరుకుంది. శంకరుడు ప్రత్యక్షం కావడానికి వృకుడు వీరావేశంతో తన శరీరంలోని మాంసాన్ని తునియలు తునియలుగా ఖండించి అగ్నికి ఆహుతి చేశాడు. వృకుడు ఎంత ఘోర తపస్సు చేసినా ఆ త్రినేత్రుడు ప్రత్యక్షం కాలేదు. అందుకు భయపడకుండా, బాధపడకుండా తన తపస్సును ఇంకా ఉగ్రతరం చేశాడు. ఏడు రోజుల పాటు ఆ విధంగా తపస్సు చేసి ఏడవ రోజున కేదార తీర్థంలో పవిత్ర స్నానం చేసి వృకాసురుడు మృత్యుదేవత యొక్క కోరలాగా అతి భయంకరంగా ఉన్న గండ్రగొడ్డలి తీసుకుని తన తన తల నరికి అగ్నిగుండంలో వేయబోయాడు. వృకుని సాహసం చూసి రుద్రుడు అగ్నికుండంలో నుంచి వెలువడి ప్రత్యక్షమయ్యాడు. వృకాసురునిపై కరుణతో శివుడు ఆ దానవుని చేతిని తన చేతితో పట్టుకొని, భక్త, ఇంత సాహసానికి పూనుకోవద్దు, నీ తపస్సుకు మెచ్చాను అని వరదుడైనాడు. వృకాసుర, నీవు ఏ కోరిక కోరినా తక్షణం ప్రసాదిస్తాను, కోరుకో అని మహేశ్వరుడు కరుణించగానే ఆ దానవేశ్వరుడు ఎంతోగానో ఆనందించి శివుని పాదపద్మాలకు ప్రణమిల్లాడు. చంద్రశేఖర, పాలలోచన, వరప్రదాద, నీవు కృపాలుడవైతే నేను ఎవరి తలపైన చేయి పెడితే వాడి తల వెంటనే నూరు వక్కలై వాడు మరణించే వరం నాకు ప్రసాదించు దేవా అని వృకుడు ప్రార్థించాడు. వృకాసురుని కోరిక విన్న శంకరుడు ఒక నవ్వు నవ్వి వెంటనే వాడు కోరిన వరాన్ని ప్రసాదించాడు. శంకరుడిచ్చిన వరం ఫలిస్తుందో లేదో అని వృకుడు ఆ వరాన్ని పరీక్షించాలని నిశ్చయించాడు. వృకాసురుడు తాను కోరిన వరం లభించిందనే గర్వంతో ఉద్ధతుడైనాడు. తక్షణం శంకరుని మీదికి వెళ్ళాడు. పరమశివుని శిరస్సుపైనే తన చేయి పెట్టాలని అతి సాహసంతో ఏమాత్రం జంకకుండా శివుడి దగ్గరకు వెళ్ళి తలపై చేయి పెట్టబోయాడు వృకుడు. వృకుని శీఘ్ర గమనం చూసిన శంకరుడు వాడి తపస్సు చూసి మెచ్చుకొని తాను వాడికి వరమివ్వడం తనకే ముప్పు తెచ్చిందని అనుకుంటూ వృకాసురుడి బారి నుండి తప్పించుకుంటూ భయం భయంగా పరిగెత్తాడు. వృకుడు వెంటబడి తరుముకొస్తూ ఉంటే శివుడు భయపడిపోయాడు. శివుడు ముందు, శివుని వెంట వృకుడు పరిగెత్తుతూ ముల్లోకాలు చుట్టబెట్టారు. శివుడిచ్చిన వరానికి ప్రతి విధానం లేకపోవడంతో దేవతలు మహర్షులు అందరూ భయంతో వణికిపోయారు. ఆ విధంగా శివుడు వృకుడు వెళ్ళి వెళ్ళి వైకుంఠపురం సమీపం చేరారు. నిరుపమానమైన ఆనందానికి నిలయంగా ఉన్న వైకుంఠం సమస్త లోకాలకు ఆవలగా ఉంది. అమృతపదమనే పేరుతో అలరారుతుంది. సూర్యచంద్రుల కాంతులు కూడా ప్రవేశించడానికి శక్యం కాకుండా సుందరమైన సహజ తేజస్సుతో ప్రకాశిస్తుంది. శుద్ధ సత్వగుణంతో అలరారుతుంది. యోగీంద్రులు మాత్రమే ప్రవేశించగలిగిన పుణ్యస్థలమై ఒప్పారుతుంది. విష్ణుభక్తులైన విష్ణుదాసులకు నివాస స్థానమై వెలుగొందుతుంది. దివ్యమణులతో పొదగబడిన బంగారు సౌధాలతో, మంటపాలతో, తోరణాలతో, స్తంభాలతో, గోపురాలతో దగదగ మెరిసిపోతూ తేజో విరాజితమై ఒప్పుతుంది. పరమశివుడు విష్ణు స్థానాన్ని సమీపించాడు. ఆ సమయంలో కమలాక్షుడైన విష్ణుమూర్తి అఖండ వైభవంతో అలరారుతూ తేజతల్పం పైన పరమానంద భరితమైన హృదయంతో లక్ష్మీదేవిని చిరునవ్వుల వెన్నెలలతో తేలుస్తూ ఆర్తితో ఉన్న భక్తజనులను రక్షించడమే కర్తవ్యంగా మెలుగుతూ సంతోష సాగరంలో మునిగి ఉన్నాడు. అయినప్పటికీ శివుని పరిస్థితిని తన దివ్య దృష్టితో తెలుసుకున్నాడు.
శివుడు వృకాసురుడికి అనాలోచితంగా ఇచ్చిన వరమే తన తల మీదికి వచ్చి తనను ఆపదల పాలు చేసిందని కలత చెంది వైకుంఠానికి వచ్చాడని గ్రహించాడు. పరమేశ్వరునికి కలిగిన కష్టాన్ని నివారించాలని అనుకొని అంతవరకు లక్ష్మీదేవితో గడుపుతున్న వినోద కార్యకలాపాలను ఆపి రుకుని మదమనమర్చడానికి విష్ణువు పూనుకున్నాడు. నిగనిగ మేని కాంతితో, బంగారు మూలత్రాడుతో, పట్టు గొడుగుతో, తెల్లని జంధ్యంతో, తిన్నగా ఉన్న దండంతో, పసుపు రంగు గోచితో, చిన్న పట్టే వర్ధనంతో, కాంతివంతమైన జింక చర్మంతో, చేతిలో కమండలాన్ని ధరించి సిగ వ్రేలాడుతూ ఉండగా వ్రేళ్లకు దర్భలతో చేసిన ఉంగరాలు పెట్టుకొని, కొన్ని దర్భలు చేత పట్టుకొని దేదీప్యమానమైన అగ్నిదేవుని తేజస్సుతో సమానమైన తేజస్సుతో వటు వేషధారిగా విష్ణుమూర్తి ఆ నీచ రాక్షసుని వద్దకు వెళ్ళాడు. విష్ణువు వృకాసురునికి కపట నమస్కారం చేసి అతనితో ముదు మాద ముదు మధుర భాషణలతో ప్రసంగిస్తూ మచ్చిక చేసుకున్నాడు. రాక్షసనాథుని అనునయిస్తూ విష్ణువు ఈ విధంగా అన్నాడు: అసురరాజా, ఈ విధంగా మార్గాయాసంతో ఇంత దూరం ప్రయాణించి ఇక్కడికి ఎందుకు వచ్చావయ్యా? సకల సౌఖ్యాలకు నిలయమైన నీ శరీరాన్ని ఎందుకు కష్టపెట్టావు? ఇంతగా ఆయాసపడుతున్నావే, ఎంత నీదైతే మాత్రం శరీరాన్ని ఇంత దుఃఖపెట్టవచ్చా? అయిందేదో అయింది, ఇక్కడ కొంతసేపు ఆగి అలసట తీర్చుకో. అసలు నీవింత కష్టపడడానికి కారణమేమిటి చెప్పు. మనస్సులో ఒకటి బయటకొకటి కాకుండా నీ పట్టుదలకు గల కారణమేమిటో చెప్పవచ్చననుకుంటే చెప్పు అని ఎంతో ప్రేమగా మధురంగా అంటున్న విష్ణుమూర్తి యొక్క అమృతతుల్యమైన మాటలు విని వృకుడు ఎంతోగానో సంతోషించాడు. వెంటనే తాను అక్కడికి ఎందుకు వచ్చాడో, ఏమి చెయ్యాలని అనుకున్నాడో అంతా సవిస్తరంగా ఆ వటుకు తెలియజెప్పాడు. వృకుడు చెప్పినదంతా విని దరహాసంతో విష్ణువు ఆ రాక్షసును చూసి ఇలా పలికాడు: దానవనాథ, పూర్వము శివుడికి దక్షుడు శాపమిచ్చాడు కదా. శివుడు సతతం ఏదో బొంకుతూ ఉంటాడు. అతని చేతలు మాకు తెలియనివి కావు. శివుడు ఇచ్చిన వరం నిజమనుకొని అతని వెంట పరిగెత్తడం మంచిది కాదు. సజ్జనులను బాధించే వృకాసురునికి గుణపాఠం నేర్పడానికి విష్ణువు పలికిన మాటలు మాటలుగా గుర్తించాలి తప్ప విపరీత అర్థాన్ని ఎంతమాత్రం తీసుకోకరాదు. అందుచేత శివుడిచ్చిన వరంతో మదము ఎక్కి రుకునికి శివుని మాటలు అసత్యాలని చెప్పడం ద్వారా రుకునిలో మదాన్ని తగ్గించడమే శ్రీహరి ప్రయత్నం. మళ్ళీ విష్ణు అంటున్నాడు, ఒకవేళ శివుడు నీతో నిజము చెప్పాడనుకో, అలా చెప్పి ఉంటే తన తల మీద నీ చెయ్యి మోపనివ్వకుండా ఎందుకు తొలగిపోతున్నాడనుకున్నావు? నిలబడి తన బాట నిజం చేయవచ్చు కదా. ధనుజవర్య, శివుని మాటలు ఎప్పుడూ నమ్మకూడదు. నీ చెయ్యి తగిలితే అతనికి ఏమవుతుంది? ఏమీ కాదు. అతని మాట అసత్యమని నీకు తెలిసిపోతుంది, అంతే. అసురేశ్వర, అశుచిగా నీవు వెళ్ళి శివుణ్ణి తాకితే శివుడిచ్చిన వరం ఫలించదు. కాబట్టి నా మాట విని నీవు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని నోరిలో నీరు నీరు నోట్లో పోసుకొని పుకిలించి పరిశుభ్రతతో శివుడి వెంట వెళ్ళు. ఆ విధంగా చేస్తే అప్పుడు నీవు శివుణ్ణి తాకి నీ కోరిక నెరవేర్చుకోవచ్చు. శివుడి వరము ఫలి ఫలిస్తుంది. వరమిచ్చిన వరప్రదాతపైనే వరాన్ని ప్రజానించు ప్రయోగించుకోవాలనుకోవడం వృకునికి గర్వం ఏపాటిదో తెలియదనే తెలుస్తుంది. వృకాసుర, శివుడు ఎందుకు పారిపోతున్నాడు, శివుణ్ణి అందుకోలేకపోతున్నానే అని అనవసరంగా ఆలోచించకు, లేనిపోని అనుమానాలు పెట్టుకోకు, నేను చెప్పినట్టు చెయ్యి అని వటుడు నమ్మబలకడంతో వృకుడు విష్ణుమాయకు లోబడిపోయి సర్వం విస్మరించిన వాడై అజ్ఞానానికి లోనయ్యాడు. వృకుడిలో తామస గుణం అధికం కాగా వటుడు చెప్పినట్టు చేస్తూ ఆ రాక్షస సాధ ఆ రాక్షస అధముడు తన చేతిని తానే తన తలపై పెట్టుకొని నేలకూలాడు. వృకుడి తల శివుని వాక్కు ప్రకారం నూరు ముక్కలై వజ్రాయుధం దెబ్బకు క్రింద పడిపోయే మహాపర్వతంలాగా అతడు హతమైపోయాడు. దీని అర్థము శంకరుడు అమాయకుడు, విష్ణువు చతురుడని చెప్పడం కాదు. ఇదంతా ఒక వినోద లీల, అంతేకాని ఇరువురూ ఒక్కటే. ఆ విధంగా తల నూరు ముక్కలై నేల నేలకూలిన వృకాసురుని చూసి దేవతలు అందరూ రాక్షసాంతకుడైన వటురూపంలో ఉన్న విష్ణుమూర్తిపై మందార పుష్ప వర్షాన్ని కురిపించారు. స్వర్గలోకంలో దేవదుందుబులు ఊకుమ్మడిగా మారుమ్రోగాయి. గంధర్వులు విజయగీతాలు ఆలపించారు. అప్సర అప్సరసలందరూ ఆకాశంలో నృత్యం చేశారు. గ్రహాలన్నీ చక్కగా కూడి ఉన్నాయి. మునీంద్రులు భయం వదిలి సుఖంగా ఉన్నారు. వృకాసురుని మరణంతో సకల లోకాలు హర్షిస్తూ ఉండగా విష్ణుమూర్తి శివుణ్ణి చూసి చిరునవ్వులు చిందిస్తూ ఇలా పలికాడు. భూతనాథ, నరభోజనుడైన ఈ వృకాసురుడు నీకు అపాయం తలబెట్టి తానే అపాయం కొని తెచ్చుకొని ప్రాణాలు విడిచాడు. తర్వాతి భాగంలో భృగు మహర్షి త్రిమూర్తుల ప్రాశస్త్యం ప్రాశస్త్యమును శోధించుటకు పోవుటన ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.